హీరోలకు సైడ్ బిజినెస్ ఉన్నట్లు మన దర్శకులకి కూడా సైడ్ బిజినెస్లు ఎక్కువైపోతున్నాయి ఈ మధ్య. ఏ డైరెక్టర్ చూసినా రెండు చేతులా సంపాదిస్తున్నారు. ఓవైపు సినిమాలు చేస్తున్నందుకు ఎలాగూ కోట్ల పారితోషికం వద్దన్నా వస్తుంది. అలాగే మరోవైపు నుంచి కూడా కోట్లు సంపాదిస్తున్నారు స్టార్ డైరెక్టర్స్. మరి వాళ్ళేం చేస్తున్నారు, కోట్లు ఎలా వస్తున్నాయో ఎక్స్క్లూజివ్ స్టోరీలో చూద్దాం.
స్టార్ హీరోలకు సినిమాలున్నా లేకపోయినా ఎప్పుడూ బిజీగానే ఉంటారు. దానికి కారణం వాళ్ళు చేసే కమర్షియల్ యాడ్స్. మహేష్ బాబు అందులో కింగ్ అయితే అల్లు అర్జున్, ఎన్టీఆర్, చరణ్, విజయ్ దేవరకొండ లాంటి స్టార్ హీరోలు యాడ్స్లో తోపులే. వాళ్ళందరూ చేతిలో ఎప్పుడూ కనీసం అర డజన్ బ్రాండ్స్తో ఏటా కోట్లు సంపాదిస్తున్నారు. ఒక్కో యాడ్ కోసం కోట్లకు కోట్ల పారితోషికం అందుకుంటున్నారు హీరోలు. మహా అయితే వారం రోజుల డేట్స్ ఇచ్చి ఐదు కోట్ల వరకు తీసుకుంటున్న హీరోలున్నారు మన ఇండస్ట్రీలో. ఇదే దర్శకులకి వరంగా మారుతోంది ఇప్పుడు. సినిమాలున్నా లేకపోయినా త్రివిక్రమ్, అనిల్ రావిపూడి, క్రిష్ లాంటి దర్శకులు యాడ్స్ తోనే కోట్లు సంపాదిస్తున్నారు. సినిమాలకే కాదు, యాడ్స్ కి కూడా స్టార్ డైరెక్టర్సే కావాలంటున్నారు మన హీరోలు. తాజాగా అన్నపూర్ణ స్టూడియోస్ లో ఒక కమర్షియల్ యాడ్ షూటింగ్ లో బిజీగా ఉన్నారు మహేష్ బాబు. దీన్ని తెరకెక్కిస్తున్నదెవరో కాదు, అనిల్ రావిపూడి. ఈ యాడ్ లో రాజేంద్ర ప్రసాద్ కూడా ఉన్నారు. ఈ యాడ్ కోసం భారీగానే పుచ్చుకుంటున్నారు అనిల్. త్రివిక్రమ్ కు యాడ్ ఫిల్మ్ మేకర్ గా చాలా డిమాండ్ ఉంది. మహేష్ తో మేజర్ యాడ్ షూటింగ్స్ చేసింది గురూజీనే. ఫన్నీగా, క్రియేటివ్ గా తెరకెక్కిస్తారు కాబట్టి ఒక్కో యాడ్ కు కోట్లు తీసుకుంటారు త్రివిక్రమ్. క్రిష్, సందీప్ వంగా, తరుణ్ భాస్కర్ కూడా యాడ్స్ కు ఫేమస్. సినిమా కోసం ఏడాదంతా కష్టపడి పది కోట్లు తీసుకుంటే యాడ్కైతే పట్టుమని పది రోజులకే కోట్లు వసూలు చేస్తూ చేతి నిండా సంపాదిస్తున్నారు మన దర్శకులు.